హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఫస్ట్ నా హెల్త్ కోసం చెప్పాను ముందు మీకు, అంటే మీరు పెట్టిన కామెంట్స్కి నేను లైవ్లోనే రిప్లై ఇవ్వాలి అనుకుంటున్నాను. మీరు ఇక మీదట ఏ కామెంట్స్ చేసినా కూడా నేను లైవ్ చేసి మీ అందరికి, మమ్మ ఉండరా, నేను లైవ్ చేసి మీ అందరికీ ఇస్తానన్నమాట, చెప్తానన్నమాట దానికి ఆన్సరు. ఇంకొకటి ఏంటంటే, ఎవడో ఒకడేమన్నా కిట్టుగాడి మీద అలా ఏడుస్తున్నావు కాబట్టి, అంటే నేను రిపోర్ట్స్ నా కిడ్నీ కిడ్నీది ఇలా అని పెట్టాను కదా, ఆ వీడియోకి కామెంట్ చేశాడనమాట. కిట్టుగాడి మీద అలా ఏడుస్తున్నావు కదా, దేవుడు అందుకే నీకు ఇలాంటి పని ఇలాంటి పనిష్మెంట్ ఇచ్చాడు, ఇప్పటికైనా మారు అనేసి నాకు కామెంట్ చేశాడనమాట. చేస్తేనేమో దానికి నేను రిప్లై ఇస్తాను, ఒరే వెదవా, ఇది నాకు ఫైవ్ ఇయర్స్ ముందు నుంచే ఉంది, వాడి కోసం చేస్తున్నాను కాదు, నువ్వు వాడి ఫ్యాన్ కావాలా అని నేను వాడికి రిప్లై ఇస్తాను అనమాట. అంటే చూడండి ఎంత దిగజారుతున్నారంటే వాళ్ళు లాస్ట్కి. పోనీ మంచోడి కోసం నేనంటే పోనీ సపోర్ట్ చేయొచ్చు, ఒక దరిద్రుడి కోసం నేనంటే దానికి కూడా వాళ్ళు ఎంత దీనిగా సపోర్ట్ చేస్తున్నారు అని అంటే, మళ్ళీ వాడు వాడి ఫ్యాన్స్ కాదంటారు, ఏది కాదంటారు, కానీ వాడికి మాత్రం బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఏంటని వాడి కోసం నువ్వెందుకు వీడియోస్ తీస్తున్నావు, నీకు అందుకే దేవుడు ఎలా చేస్తున్నాడు అనేసి. వాడు అన్నంత మాత్రాన నేను తీయకుండా మాన్ను, నేను ఏదో బాధపడిపోను. కానీ ఆ టైంకి అనిపిస్తుంది కదా, ఇంత దిగజారిపోతున్నారా మనుషులు అనేసి. ఇంకొకటి పెట్టాడు, నేను చెప్పాను కదా ఆ వీడియోలో, అంటే పోయిన వీడియోలో చెప్పాను కదా, అంటే ఒరే వేస్ట్ వేస్ట్ వెదవల్లారా అంటే వాడికి సపోర్ట్ చేసిన వాళ్ళ కోసం దానికోసం పెట్టారు, నువ్వెవరు అసలు అంటే వాళ్ళకి అనడానికి, అంటే వాళ్ళ మీదే కదా నువ్వు బతుకుతున్నావు అంటే, మంచి సపోర్ట్ చేస్తే ఎవరైనా ఏమనరండి, చెడుకు కూడా సపోర్ట్ చేస్తే ఎవరైనా తిడతారు. ఇంకోటి, మీరు ఎన్ని తిట్టుకున్నా తిట్టుకోండి, I don't care అంటున్నాను కదా. మీరు ఏదనుకున్నా అనుకోండి, వాడు చెడు చేస్తే నేనైతే వీడియోస్ పెడతాను. వాడి మధ్యన వాళ్ళ అన్నయ్యకి ఎంగేజ్మెంట్ అని మళ్ళీ ఇంక ఇంకేదో పెట్టాడండి, నేను దానికి పట్టించుకోలేదు కదా, ఎందుకంటే అది నార్మల్ ఎంగేజ్మెంట్ పెడుతున్నాడు కాబట్టి అది నార్మల్. నాకైతే చాలామంది కామెంట్ చేస్తున్నారు ఏంటంటే, అక్క మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి, వాళ్ళు ఇద్దరును అంటే గేస్ అనమాట, అందుకనేసే ముందు వాడికి అందుకే పెళ్లి చేయట్లేదు, రిమోట్ తీస్తున్నా, వాడికి అందుకే చేయట్లేదు అవి ఇవి అని బోల్డ్ అని పెట్టారు. కానీ మనకు అదంతా అనవసరం. కానీ నాకైతే పిల్లల కోసం, వాడి పిల్లల కోసం అబద్ధం చెప్తే నేను తీస్తాను, వాడు ఇంకేదైనా చెప్తే నేను దాంట్లో నాకు కరెక్ట్ కాదు అనిపిస్తే నేను వీడియో చేసి పెడతానండి. లేదు వాడు నార్మల్గా వీడియోస్ చేస్తున్నాడంటే మాత్రం నేను వదిలేస్తాను తప్ప, ఇలాంటివి ఏదైనా చేస్తే మాత్రం నేను వీడియోస్ చేసి పెడతాను. ఎవరు ఎన్ని కుక్కల్లాగా అరుచుకున్నా అరుచుకునివ్వండి, వాళ్ళ సపోర్టర్స్ చెప్ చెప్తున్నాను. ఇంకా నా హెల్త్ రిపోర్ట్స్ మీకు చెప్పాను కదా, ఇలా ఇలా ఉందన్నమాట.
చూడాలి ఎప్పటి వరకు ఆపరేషన్ అవుతుంది ఏ ఏంటి అనేది. నాకైతే ఇదంతా చూసి ఈరోజు నాకు అంటే కొంచెం యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చిందండి. మార్నింగ్ అయితే లెగ్సి ఏదైనా సూసైడ్ చేసుకోవాలా అనేటట్టు అయిపోయాను అసలు, అలా అలా అనిపించింది. ఎందుకు ఇదంతా ప్రాబ్లం అని, కానీ పాప కోసం ఆలోచించాలి. సో అందుకనేసే నేను కొంచెం ఇచ్చేస్తున్నాను. ఈ వీడియో కూడా వాళ్ళు అందుకే నీకు దేవుడు ఎలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు ఏవేవో పెడతారు, పెట్టుకునేవ్వండి. ఎక్కువ చేస్తే కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేస్తాను అంతేను. అదేటది నాకైతే ఈరోజు కరెంట్ ఒకటి లేదా గొప్ప అల్లరి పెట్టేస్తుంది పాప. మనకి ఎంతైతే బాగోదో అప్పుడే ఇంకా పిల్లలు ఎక్కువ అల్లరి పెడతారు. మనకి బాగున్నప్పుడు అంత ఉండదు, కానీ బాగాలేనప్పుడే ఇలాగ అల్లరి పెడతారా. పాప గొప్ప అంటే చాలా అంటే చాలా అల్లరి పెట్టేస్తుంది. నిన్నంతా హాస్పిటల్కి చెప్పకుండా వెళ్ళిపోయినా అనేసి అసలు మాట్లాడడమే మానేసింది. అంత లేదమ్మా హాస్పిటల్కి వెళ్ళానమ్మా అంటే ఇంత చిన్న పిల్లలకు కూడా అర్థమైపోతుంది చూడండి. అదండి నా హెల్త్ రిపోర్టు. ఎప్పుడు ఆపరేషన్ అవుతుందో ఏటో చూడాలి. ఇంకా నేను ఆపరేషన్ ఇదంతా చెప్పాను కదా, నేనేమో డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆ క్లిప్ నేను చిన్నది పెడతాను ఇక్కడ.
కొన్ని మనకు అర్జెంట్ కాదు కదా, ఈరోజు ఆగి కేజీ ఏదో మేనేజ్ చేద్దాం.
ఫేమస్ డాక్టర్ అంటే శ్రీకాకుళంలో కిడ్నీ స్పెషలిస్టు దుంపల హరిప్రసాద్ అనమాట. అతని దగ్గరికి వెళ్ళానండి. నిన్న నేను మార్నింగ్ పదకొండు గంటలకు వెళ్ళాను. పదకొండు గంటలకు వెళ్తే వచ్చే నాలుగు గంటలకండి. అంత జనం ఉండాలి. మీకు నేను అందులో చూపిస్తాను, చిన్న క్లిప్ నేను తీసాను. ఇంకోటి ఏంటన్నారంటే కొంచెం ఆలోచించవలసిన విషయమేను, ఎందుకంటే మేము అనుకునే అమౌంట్ ఒకటి, అక్కడ చెప్పే అమౌంట్ ఇంకోటి. నాకు మందులు గట్రా రాసి ఇచ్చారు. ఇంకేమన్నారంటే మందులు రాసి ఇచ్చారు. ఫస్ట్ నేను ఒక్కొక్కటి చెప్తాను మీకు. మందులు రాసి ఇచ్చారు, మందులు నేను తెచ్చుకున్నాను. ఇంకోటి ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుంది అన్నారంటే కరెక్ట్గా లక్ష ముప్పై వేలు ఖర్చు అవుతుంది అని చెప్పారండి. మందులకి ముప్పై వేలు అవుతుందంట, ఓన్లీ ఆపరేషన్కి మాత్రమే లక్ష రూపాయలు అవుతుందంట. మళ్ళీ ఏమో మేము లేజర్ వద్దు మాకు, మీరు డైరెక్ట్గా ఆపరేషన్ చేసియండి అనేసి అంటే, లేదు ఆ అమ్మాయికి బ్లడ్ ఏమో చాలా తక్కువ ఉన్నది అంటే మా హస్బెండ్తో చెప్పాను, నేను పక్కన ఉన్నాను, నేను ఆ వేలోనే మీకు చెప్తున్నాను. ఆ అమ్మాయికి బ్లడ్ చాలా తక్కువగా ఉంది, ఇంకేమో డైరెక్ట్ ఆపరేషన్ చేస్తే ఆ అమ్మాయి ప్రాణంకే ప్రమాదం అని చెప్పారు. ఎందుకంటే నేను కొంచెం లావుగా ఉండడం వల్ల అంట ప్రాణంకి ప్రమాదం, డైరెక్ట్ ఆపరేషన్ చేస్తే లేజరే చెయ్యాలి అని చెప్పారు. లేజర్కి ఏమో లక్ష ముప్పై వేలు అని అడుగుతున్నారు.
మేము ఆరోగ్యశ్రీ కార్డులోని పెడదాము, ఫస్ట్ ఆరోగ్యశ్రీ అనేసి అనుకున్నాము. అందులో అయితే వాళ్ళు ఎంత అమౌంట్ అయినా గవర్నమెంటే ఇస్తుంది కదా అనేసి ఆరోగ్యశ్రీ ఏమో దీనికి పనిచేయదు అని చెప్పారండి. చెప్పేస్తే లక్ష ముప్పై వేలు అంటే కొంచెం ఆలోచించవలసిన విషయమే కదా. సో అందుకనేసే ఇంకా అక్కడ మందులు గట్రా తీసుకొని వచ్చేసి మళ్ళీ ఈరోజు మా ఆయనేమో మా తమ్ముడు అంటే చెప్పాడు, ఆ మెడికవర్ హాస్పిటల్లోనే ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అంత అవదంట ఏదేదో అని చెప్తే అప్పుడు ఒకసారి పోనీ వెళ్దాము అనేసి వెళ్ళారండి రిపోర్ట్స్ గట్రా పట్టుకొని ఈరోజు. మరి ఇంకా అక్కడ ఏం చెప్తారో తెలీదు, అక్కడ ఏం చెప్తారో చూసుకొని ఏం చెయ్యాలో చెయ్యాలండి. ఇది నా హెల్త్ రిపోర్ట్ అనమాట. మళ్ళీ స్కానింగ్ తీసారే, సారీ స్కానింగ్ ఉంది కదా, ఎక్స్రే తీశారు. నేను మీకు నేను చూపిస్తాను. ఒకవేళ అది వీడియో అప్లోడ్ చేయకముందే వచ్చేస్తే నేను చూపిస్తాను, లేకపోతే రేపు ఎప్పుడైనా నేను తీసి పెడతాను. స్కానింగ్ ఏమో ఎక్స్రే తీశారు. ఎక్స్రే ఏమో ఆ స్టోన్ అనేది ఊపిరితిత్తుల దగ్గర ఉన్నది అని చెప్పారండి నాకు. మరి అంటే వీళ్ళు ఇంట్లో ఏమంటున్నారంటే ఊపిరితిత్తుల దగ్గరికి ఎందుకు వెళ్ళిపోతుంది అనేసి అంటున్నారు, కానీ డాక్టర్ మాత్రం నాకేమో అలానే చెప్పారు, ఊపిరితిత్తుల దగ్గర ఉన్నది అనేసి. ఇంకోటి అంతే మనం ఎప్పుడు చెప్తే ఇంకోటి ఏంటంటే లేజర్ అంటేనంట మన యూరిన్ పైపు అంటే అక్కడి నుంచి మనకు మనకు ఒక పైప్ పెడతారంట అండి పెద్దది. పెడితే ఆ పైప్ ఏమో త్రీ వీక్స్ వరకు త్రీ వీక్స్ వరకు మన అంటే కడుపులోనే లోపలే ఉంటుందంట. త్రీ వీక్స్ వరకు ఏమో ఉండదమ్మా పర్వాలేదు అనేసి అంటున్నారు. ఆ పైప్ అలానే ఉంటుందంట. అది ఎందుకు పెడుతున్నారంటే లేజర్ ద్వారా మనకి ఒక ఏమంటారు పొడవుటి పైప్తోని లోపల పెట్టేసి బ్లాస్ట్ చేస్తారు కదా. సో అప్పుడు ఈ పైపు పెట్టడం వల్ల అంట గ్యాప్ వస్తుందంట. గ్యాప్ రావడం వల్ల అప్పుడు వాళ్ళు ఈజీగా చేయగలరు అనేసి ఆ పైప్ పెడతారంటండి. నాకు చెప్పిన ప్రాసెస్ అయితే అదేను. ఏదైనా ఇప్పుడు ఒక మీకు వన్ మంత్ అలా పట్టేస్తుంది. కానీ ఇంకా మేము డిసైడ్ చేయలేదండి. మా బావగారు ఏమంటున్నారంటే మీరు వైజాగ్ వచ్చేయండి, వైజాగ్లో నేను చేయిస్తాను కదా అనేసి అంటున్నారు అతను. మా సంజయ్ లైట్ ఆపేస్తా చూడను, వైజాగ్లో నేను చేయిస్తాను కదా అనేసి అంటున్నారు. కానీ నేను ఇక్కడ ఇల్లు వాకిళ్ళు అన్నీ వదులుకొని, ఎందుకంటే ఇక్కడ పార్క్ ఉంది కదండి వెనక వైపు, అక్కడ గంజాయి బ్యాచ్ ఎక్కువ అనమాట. అంటే వాళ్ళు ఇల్లు కొట్టడం అంటే ఇంట్లో దొంగలాడడం, దొంగతనాలు చేయడం ఇవన్నీ ఎక్కువ చేస్తుంటారు. సో అందుకనేసి ఇల్లు ఏటి చేయనివ్వదురా ఇది, ఫ్యాన్ వేసిరా, ఫ్యాన్ వేసి స్లో చేయాలి మొత్తం వస్తుంది. అయితే అప్పుడేమో వాళ్ళేమో ఇల్లు గట్ట కొట్టేస్తారండి. ఇప్పుడు అక్క వాళ్ళు కూడా అక్క వాళ్ళ ఇంట్లో కుక్క ఉంటుంది, వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ అదంతా వదులుకొని నా కోసం అనేసి వైజాగ్ రావడం నాకు ఇష్టం లేదు. అతను అంటారు అక్కడికి వచ్చి మని, కానీ అక్కడికి రావడం అవ్వదు. పాపతో మేము ఎక్కడ ఉంటాం ఏటి అదంతా ఆలోచించాలి కదా కొంచెం. సో అందుకనేసి నేను అంటున్నాను మా ఆయనకి ఏదైనా బాధపడేసి ఇక్కడే చేసుకుందాం కానీ అక్కడ వద్దు అనేసి అంటున్నాను. అదే మా ఆయన అంటున్నారు చూద్దాం నేను చెప్తాను ఏదో ఒకటి. అందుకని ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళారండి. అది డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకోటి డాక్టర్ చెప్పారు, మా అంటే మున్సిపల్ ఆఫీసులో చేస్తున్నారు, పర్మనెంట్ కాదు అవుట్ సోర్సింగే, కానీ వాళ్ళకి ఒక హెల్త్ కార్డ్ అనేసి ఇస్తారంట. అది ఉంటే పోనీ డబ్బులు ఏమైనా తగ్గుతుంది అనేసి అన్నారు. ఆ డాక్టర్ ఏమో అది పెట్టమంటే వాట్సాప్లో పెట్టాను, ఇంతవరకు ఏటి సమాధానం చెప్పలేదు. అది పోనీ దానికోసం వెళ్ళారు. నెక్స్ట్ ఏమో మా తమ్ముడు వాళ్ళ వాళ్ళ తాలూకాలు ఎవరో ఉన్నారు, వాళ్ళ వైఫ్ వాళ్ళ వాళ్ళ తాలూకాలు అంటే అక్కడికి వెళ్తేనేమో అతను ఏం చెప్తాడో ఇప్పుడు చూడాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి రిపోర్ట్స్ తీసుకొని వచ్చిన తర్వాత తెలుస్తుంది ఏమంటారో ఏం లేదనేసి. ఇది ఈరోజు మీకు చిన్న వీడియో చేసి పెడదాము అంటే నా హెల్త్ కోసం అనేసి నేను పెట్టాను. ఇంకోటి చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు అనమాట, ఎవరో ఒకడు తెలీదు కామెంట్ చేశారు ఏమనంటే, నువ్వు కిట్టుగాడి మీద అలా ఏడుస్తున్నావు కాబట్టే నీకు అంటే ఒక నిమిషం చెప్తాను.